డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం. డివైఎఫ్ఐ మత్తు వద్దు, ఉజ్వల భవిష్యత్తు ముద్దు. డ్రగ్స్ రహిత సమాజం కోసం అందరం పాటుపడదామని బద్వేల్ అర్బన్ ఎస్ఐ రవికుమార్ పిలుపునిచ్చారు. డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో కడప జిల్లా కమిటీ ముద్రించిన మాదక ద్రవ్యాల నిర్మూలన ముద్రించిన పోస్టర్ను బద్వేల్ అర్బన్ ఎస్ఐ రవికుమార్ ఆవిష్కరించారు. బుధవారం స్థానిక అర్బన్ పోలీస్ ఆవరణంలో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. సందర్భంగా బద్వేల్ అర్బన్ ఎస్ఐ రవికుమార్ మాట్లాడుతూ యువత మత్తు, మాదక ద్రవ్యాలు వంటి వాటి జోలికి వెళ్లవద్దని, వాటికి దూరంగా ఉండాలన్నారు. యువత ఇటువంటి వాటి మోజులో పడి చెడు వ్యసనాలకు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని అన్నారు. ఇప్పటికే జిల్లాలో గంజాయి, మత్తు పదార్థాలు వంటి అరికట్టడానికి పోలీసు యంత్రాంగం ఉక్కుపాదం మోపాయని వారన్నారు. యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా సన్మార్గంలో నడిచి మంచి భవిష్యత్తుతో నడిచి డ్రగ్స్ రహిత జిల్లాగా నిర్మిద్దామని యువత డ్రగ్స్ రహిత ఉద్యమంలో కలిసి రావాలని పిలుపునిచ్చారు. ముందుగా ఇటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న డివైఎఫ్ఐ సంఘానికి, నాయకత్వానికి అభినందనలు తెలుపుతున్నానని వారన్నారు. ఇటువంటి మత్తు పదార్థాలు వంటి వాటిని అమ్మినా కఠిన శిక్షలు అమలు చేయబడతాయని, యువత తమ ఉజ్వల భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని, మత్తు మాయలో పడవద్దని కోరుతున్నామన్నారు. మరిన్ని ఇటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించి యువతను చైతన్యవంతం చేయాలని కోరుతున్నామని అన్నారు.
కుమార్, బద్వేల్ టౌన్ ఎస్ఐ. ఈరోజు డివైఎఫ్ఐ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి గారు నన్ను కలవడం జరిగింది. దాంట్లో భాగంగా డ్రగ్స్ను నిర్మూలిద్దాం అనే ఒక కాన్సెప్ట్తో ఒక పోస్టర్ తీసుకుని రావడం జరిగింది మన బద్వేల్ టౌన్ స్టేషన్కి. అందులో భాగంగా వారి యొక్క మా వారు మమ్మల్ని సహాయ సహకారాలు కోరినారు. డ్రగ్స్కి సంబంధించి, అదేవిధంగా గంజాయి, మద్యము, ఈ సిగరెట్లు, ఈ అలవాట్లు పిల్లల్లో ఎక్కువగా ఉన్నాయి. వాటిని నిర్మూలించడానికి పోలీసు వారి సహకారం కోరడం జరిగింది. ఖచ్చితంగా మా యొక్క సహాయక సహకారాలు వందకి నూట యాభై పర్సెంట్ మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ విధంగా తెలియపరుస్తున్నాము. డ్రగ్స్కు బానిస అయిపోతే వారి యొక్క జీవితాలు ఏ విధంగా నాశనం అవుతాయి అనేది మనము ప్రతి ఒక్క కాలేజీలో అవేర్నెస్ కల్పించి వాళ్ళలో మోటివేట్ చేసి వాళ్ళని డ్రగ్స్కి బానిస కాకుండా చేసే బాధ్యత మాకు కూడా ఉంది. ఖచ్చితంగా మేము దాన్ని ఏ విధంగా డ్రగ్స్ నిర్మూలించాలో మేము ముందు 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 చేసి చూపిస్తాము. వీళ్ళు కూడా ఏ విధంగా అయితే చేస్తారో వాళ్ళకి సహకారం.
కొంచెం ముందుకు రండి సార్, కింద లేకుండా.
బాగా దాంట్లో షేర్ చేసుకో.
అక్కడ మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీ సహకారం సార్, అక్కడ వాళ్ళు ఇస్తారు. నిలబడండి అందరిని కూడా నా పక్క ఏడు చెప్పు. కావాలి.